ప్రభాకర్ కొంచెం కింద.
నరసాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా ఈరోజు ఉదయం
మైకిల్ దించండి.
10:30కు నామినేషన్ని దాఖలు చేయటం జరిగింది. ఉదయం నుంచి నాకు సహకరించినటువంటి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, అభిమానులు, శ్రేయాభిలాషులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఉన్నా. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ వేసి ప్రజల ముందుకు వెళ్తూ ఉన్నా. రేపు మే 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో
పైకిట్టు.
నా నియోజకవర్గ ప్రజలందరికీ కోరుతూ ఉన్నా, మీ యొక్క సంపూర్ణమైనటువంటి సహకారం, అండదండలు, మీ యొక్క ఆశీస్సులు అందించమని హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నా. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల పరిపాలన ప్రజలందరూ చూస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రతి పౌరుడి మీద ఉంది. ఎందుకనంటే ఈ రోజున సామాన్యుడికి లబ్ధి జరిగి, ఈ రోజున మేము ఎన్నికల్లో ఓటాడటానికి వెళ్తూ ఉన్నాము అని అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికలు వేరు, ఈ ఎన్నికలు వేరు. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడు, నవరత్నాలు లాంటి కార్యక్రమాలు తీసుకొస్తాడు, మోసపోయినటువంటి ప్రజలకి అండగా నిలబడతాడని గత ఎన్నికల్లో ప్రజల దగ్గరికి వెళ్ళాం. కానీ ఈ ఎన్నికల్లో ఈ 5 సంవత్సరాల పరిపాలన చూసి మీకు లబ్ధి జరిగిందంటే, మంచి జరిగిందంటే ఓటేయండి అన్నటువంటి పరిస్థితి ఈ ఎన్నికల్లోనే చూస్తాం. మరి ప్రజలు సంపూర్ణంగా విశ్వసిస్తూ ఉన్నారు. ప్రతి కుటుంబానికి డైరెక్ట్గా అవినీతి లేకుండా, పక్షపాతం లేకుండా ప్రతి సంక్షేమ ఫలాన్ని నేరుగా అందించడంలో ఈ 5 సంవత్సరాలు కృషి చేశాం.
కుమార్ కింద పెట్టు.
ప్రజలు ఖచ్చితంగా వారి ఆశీస్సులు ఇవ్వటానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవటానికి చిత్తశుద్ధిగా ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు.
తప్పనిసరిగా వారి నమ్మకాన్ని రేపు మేనిఫెస్టోలో కూడా
పైకి పెట్టు రైస్.
వచ్చే 5 సంవత్సరాల్లో ఏం చేయబోతూ ఉన్నామో కూడా చెప్పి ఎన్నికలకు వెళ్తాం. అందువల్ల ప్రజలు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. ఎందుకనంటే గత 5 సంవత్సరాల్లో చెప్పినటువంటి పనులన్నీ కూడా చేసి ఈ రోజున మళ్ళీ కొన్ని హామీలు ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి మేము ముందరకి ఓటు అడుగుతూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రజల విశ్వాసం ఉంది. అలాగే ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఈ 5 సంవత్సరాలు ఈ నరసాపురం నియోజకవర్గంలో జరిగినటువంటి ప్రగతిని గతంలోనే వివరించున్నాం, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. ఈ రోజున బేరీజు వేసుకుని ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఎందుకు ఓటేయాలి, ఈ శాసనసభ్యుడికి కానీ పార్లమెంట్ సభ్యుడికి కానీ ఎందుకు ఓటేయాలి, బేరీజు వేసుకుని ఈ ప్రభుత్వంలో ప్రతి కుటుంబానికి మేలు జరిగిందని భావించి ఈ రోజున ప్రతి గ్రామంలోని ప్రతి వార్డులోని తక్కువ టైంలోనే అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులు మాకు ఎప్పుడూ కూడా ఉంటాయి. ఈ నియోజకవర్గంలో ప్రజల యొక్క ఆశీస్సులతోటి, ప్రజల యొక్క అండదండలతోటి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని నిలబెట్టడంలో, నెలకొల్పటంలో, మళ్ళీ కొనసాగించటంలో ఖచ్చితంగా మేము.